7 నెలలు పనిచేశాను సార్.
7 నెలలు పని చేసావు, 6 నెలలు చేసావు.
24 ఇదే.
నేను వచ్చిన తర్వాత పని చేసావా?
చేశాను సార్.
ఆగిపోతున్నానని చెప్పి నేను ఫ్రీగా చేస్తాను, సర్వీస్ చేస్తానని చెప్పావు నువ్వు.
లేదు సార్,
నా దగ్గరకు వచ్చి చెప్పావు లేదు నువ్వా?
నేను చెప్పలేదు సార్.
నేను ఫ్రీ సర్వీస్ అయినా చేస్తాను సార్ అని చెప్పావు.
లేదు లేదు సార్, నేను
నువ్వు నా దగ్గరకు వచ్చి చెప్పావు.
నువ్వు కాదు, నువ్వు ఆపేవా? వాళ్ళు ఆగమన్నారా చెప్పు.
వాళ్ళ పేరు రాయమన్నారు సార్. ఏం చేసుకుంటారు చేసుకుంటారు, రాయబాకని సుమన్ సార్తో చెప్పి.
ఎవరన్నారు అన్నమాట?
లేదు కాబట్టి రాయమని చెప్పారు. ఇక్కడ క్యాపిస్ ఎంత లేకుండా పేర్లు కొత్తగా ఎంటర్ చేసేది లేదు.
కొత్తగా ఏముంది సార్, నేను 2018 నుంచి పని చేస్తున్నాను సార్.
నువ్వు ఫ్రీ సర్వీస్ చేస్తాను, నేను ఫ్రీ సర్వీస్ చేసుకుంటాను
హెల్త్ బాగాలేక ఆగినాను సార్.
అదే
కూడా చెప్పింది
నేను
సార్,
ఆమె.
హెల్త్ బాగాలేక పని ఆగినాను 2018 నుంచి
2018 నుంచి చేస్తుంది కదా సార్. 2018 నుంచి చేస్తున్నాడు, ఎవరు
మధ్యలో
చేస్తున్నాను.
వేస్తారు?
ఎన్నిసార్లు మానేసి నాకు అనుకోండి,
ఎవరు?
నేను మానేయలేదు, నా తప్పు ఏం లేదు కదా.
ఆమె తీసేశారు లేదా? నీ తప్పు ఉందో లేదో తీసేశారు లేదా?
నన్ను తప్పు లేకుండా ఎట్లా చేస్తా సార్?
నా ముందుండే వాళ్ళు ఏం జరిగిందో నాకు తెలీదు, తీసేశారు లేదు కనుక్కో.
ఆహా, నేను హెల్త్ బాగాలేక నేను రాస్తాను రాస్తాను, ఇది రేపు నెల రేపు నెల రేపు నెల అని ఆపారు.
అవన్నీ కాదమ్మా, నా ముందు ఉండే వాళ్ళే నీ పేరు ఎంటర్ చేయాలి ఆ జీతాల్లో.
ఈసారి రాయలేదు, వాళ్ళు ఏమో రాయమంటానే ఉన్నారు.
ఈసారి రాసేదానికి కాదు, అంతకుముందు రావాలి కదా.
నీకు 8,000 ఎన్ని నెలలకి వేశారు?
నాకు అది ఒక్క నెలకేసారు,
ఒక నెలకి 8,000 వేశారు. ఎన్ని నెలలు చేశాను?
7 నెలలు.
7 నెలలు చేస్తే ఎందుకు ఇయ్యలేదు?
7 నెలలు పని చేశారు.
ఇయ్యలేదు కొంచెం చెప్పండి. నా ముందున్నారు కదా, ఆయన కాదు, ఆయన కాదు, ఆయన ముందుండేవాడు కదా.
అడుగుతున్నాను సార్, మీరే సాక్షి, వాళ్ళ ముందరే చేస్తున్నాను నేను.
ఈవోలు వేసేది శాలరీస్ అంతా కూడా ఎందుకు వేయలేదు 7 నెలల నుంచి నీకు?
వేస్తాను సార్, వేస్తాము వేస్తాము, డబ్బులు లేవు వేస్తాం అంటున్నారు.
అది డబ్బులు లేవు చేస్తానని చెప్పారు, అది నాకేం సంబంధం?
నీకు సంబంధాలు కాదు సార్, నా చేత సంతకం పెట్టుకొని 8,000 వేస్తారు ఈ నెలలోను. నేను కూడా
అవునమ్మా, జూన్లో పనిచేసా కాబట్టి 8,000 వేశారు, అంతకుముందు వేయలేదు. అది నాకు బాధ్యత ఎట్ట అవుద్ది అంటున్నా.
నీకు బాధ్యత, నువ్వు వచ్చినాక 3 నెలలు చేస్తాను సార్ నేను.
ఎప్పుడు
ఈ అడగండి సార్ని, అడగండి, వీళ్ళని అడగండి.
అడుగు, నువ్వే అడుగు.
ఏదా బాబు?
నేను అడుగుతాను వాళ్ళ ముందరనే. ఏం సార్
నీ పేరే లేదమ్మా ఇక్కడ
లేదా?
వాళ్ళ సాక్ష్యం సార్, వాళ్ళ ముందరే చేస్తున్నా.
జూలైలో మానేశారు సార్.
చెప్పింది ఆమె.
నేను ఎందుకు చేస్తాను సార్ ఫ్రీగా?
నేను నాకు డబ్బులు అవసరం లేదు, నేను ఫ్రీగానే చేస్తానని చెప్పింది ఆమె.
నువ్వు ఏం కొత్త నీళ్ళ ఫ్రీగా వచ్చి చేయనా?
ఓకే, అంటే ఫ్రీగా చేస్తారంటే ఎవరినైనా చేసుకోవచ్చు సర్వీస్ అంటే ఒక 50 మంది 50 మంది అండి.
ఏ సర్వీస్ సేవ చేస్తానంటే, సేవ చేస్తానంటే చేయించుకుంటావు.
అదే, ఓకే ఓకే, అవును సార్, అంతే కదా, అంతే కదా.
ఇప్పుడు అన్నదాన శాస్త్రంలో సేవ చేసే వాళ్ళు కూడా చేస్తారు.
మేము నా పేరు జడపల్లి పద్మమ్మ అంటారు. నేను 2018లో ఇక్కడ జాయిన్ కావడం, పనిచేయడం జరిగింది. అన్నదానంలో ఉంటాను. నాకు ఒకసారి హెల్త్ బాగాలేక నేను సెలవు తీసుకున్నాను. తర్వాత వచ్చి మళ్ళా 2023 డిసెంబరు 24లో చేరాను. చేరిన కాడికి నాకు యూనిఫామ్ ఇచ్చారు, కానీ నా పేరైతే రాయలేదు. నా చేత అయితే పని అయితే చేయించుకుంటా ఉండారు, కానీ నెల నెల వచ్చి నేను పని చేసిపోతున్నాను. నా పేరు రాయలేదేం స్వామి అంటే, ఇదిగో రాస్తాం, అదిగో రాస్తాం, ఇదిగో రాస్తామని లాస్ట్కి వచ్చి ప్రశాంత్ రెడ్డి గారు నిన్ను మిమ్మల్ని తీసేయమన్నారు, అందుకని తీసేస్తున్నాము, మీకు జీతాలు ఏమో, ఏం చేసుకుంటారు చేసుకోపోండి మమ్మల్ని పంపించేశాడు ఈవో గారు. అదేం సార్ నా పేరు రాయండి అంటే మేము రాయము, రాయబాకు సుమను అని చెప్పేసి ఒక అధికారి, అంటే సుమన్ అని ఒక ఆయన పనిచేస్తాడు, ఆయన పిలిచి మరీ చెప్పాడు ఈ పేరు రాయబాకు అని. నేను చేసిన తప్పేందో నేను తెలుసుకోవాలని నేను అడుగుతున్నాను సార్. ఇప్పుడు 8,000 వేసారు నాకు 6 నెలల జీతానికి. ఈ 8,000 ఏం జీతము? నాకు వచ్చిన జీతం కూడా నేను అమ్మవారి సన్నిధిలోనే నాకు తోసిన వరకు ఏదో ఒకటి తీసిస్తానే ఉన్నాను. కావాలంటే అక్కడ వచ్చి అందరిని కూడా విచారణ చేసుకోవచ్చు. అది.